Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. క్రీడా మైదానాల్లోకి పాములు కుక్కలు రావడం ఇటీవల తరచూ చూస్తున్నాం. అయితే తాజాగా జరిగిన ఓ మ్యాచ్ సందర్భంగా ఓ గుంటనక్క మైదానంలోకి ఎంట్రీ ఇచ్చింది, అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. T20 blast 2024 భాగంగా లండన్లోని కెన్సింగ్టన్ ఓవల్ మైదానంలో హ్యాప్షైర్ సరే మధ్య మ్యాచ్ జరుగుతుండగా ఈ ఊహించని ఘటన చోటు చేసుకుంది. లైవ్ మ్యాచ్ జరుగుతుండగా ఒక నక్క ఒక్కసారిగా మైదానంలోకి ఎంట్రీ ఇవ్వడంతో ఆటగాళ్ళు, స్టాండర్డ్లో ఉన్న ప్రేక్షకులు షాకు గురయ్యారు. నక్క మైదానంలో చక్కర్లు కొట్టడంతో మ్యాచ్ను కాసేపు అంతరాయం కలిగింది. నక్క మైదాన సిబ్బంది వచ్చేలోపు పలాయనం చిత్తగించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. నక్క ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వచ్చిన దారిలో కామ్గా వెళ్ళిపోయింది. ఇది చూసి ఆటగాళ్ళు, ప్రేక్షకులు కాసేపు నవ్వుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching love friends, bye bye.